నమస్కారం అండి. నేను tadepalligudemలో ఉన్నాను. మా అన్న బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఉన్నారు. చాలా మంచి వ్యక్తి. ఈ రాజకీయ విషయం పక్కన పెట్టండి, ముందు మనసులో ఒక వ్యక్తి, మంచి వ్యక్తి. ఎందుకంటే నేను ఇప్పుడు కాదు, నేను చాలా సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను, వింటున్నాను కూడా. నాకు ఫీడ్బ్యాక్స్ tadepalligudem నుంచి ఫీడ్బ్యాక్స్ వస్తుంటాయి. ఆయన ఏ పార్టీకి వెళ్ళినా ఆయనకంటే ఒక సింపతి, ఒక ఫాలోయింగ్, లీడర్షిప్ క్వాలిటీ. ఈరోజు రాజకీయాలు ఏంటంటే లీడర్షిప్ క్వాలిటీ. లీడర్షిప్ క్వాలిటీ ఏంటంటే ఇంగ్లీష్లో అంటారు, leader knows the way, shows the way అని చెప్పి. ఆయన ఏంటంటే ఆయన సంపాదించుకున్న ఎక్స్పీరియన్స్లో, రాజకీయ ఎక్స్పీరియన్స్లో ఎంతోమంది ఆయన శిష్యులకి ఆయన మార్గం చూపించి వాళ్ళందరికీ బాగున్నారు. ఇప్పుడు పార్టీ విషయం వచ్చినప్పుడు అది ఆయన నిర్ణయం. ఎందుకంటే కాలం మారేటప్పుడు పాలసీస్ చేంజ్ అవుతుంటాయి, అలాగే లీడర్షిప్లో ఉన్న వాళ్ళ మనస్తత్వాలు చేంజ్ అవుతుంటాయి, సో ప్రజల్లో ఉన్న మనస్తత్వాలు చేంజ్ అవుతుంటాయి, రిక్వైర్మెంట్స్ చేంజ్ అవుతుంటాయి. సో క్యాస్ట్, కమ్యూనిటీ, రిలీజన్ ఇది చూసుకోవాలి, బెటర్మెంట్ చూసుకోవాలి, ఎవరు ఫాస్ట్గా వెళ్తున్నారు, ఎవరికి ప్రజలకి ఎవరి మీద ఎక్కువ మోజు ఉంది, ఒక నమ్మకం ఉంది, ఒక ఫెయిత్ ఉంది, ఒక హోప్ ఉందో దాని మీదనే వెళ్ళాలి. సో నేను నా పాలసీ కూడా అంతే. సో నేను ఇప్పుడు యాజ్ it is అనేది ఆంధ్ర పాలిటిక్స్లో లేను, కానీ ఆంధ్ర పాలిటిక్స్ మొత్తం నేను అబ్జర్వ్ చేస్తున్నాను. వాళ్ళ కాంబినేషన్స్, వాళ్ళ చేంజెస్ ఏమేం జరుగుతున్నాయి, ఎందుకంటే ఇది తెలుసుకోవడం తప్పేం లేదు. ముఖ్యంగా మా మిత్రులు ఉన్నప్పుడు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు, సో వాళ్ళకి భవిష్యత్తు ఎట్లా ఉంటుంది అని నేను అంటే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం తప్ప నేను వాళ్ళతో ఎప్పుడు డిస్కస్ చేయను. ఎందుకంటే ఏ పార్టీలో అయినా సరే మా మిత్రులు, ముఖ్యంగా మా సినిమా వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారో వాళ్ళు గెలవాలని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. తర్వాత వాళ్ళు ఏ పార్టీ అలయన్స్లో ఉంటారో పోతారో తెలియదు. ఎందుకంటే పార్టీ ఎలక్షన్ ముందు ఒక రకంగా ఉంటారు, పార్టీ ఎలక్షన్ అయిన తర్వాత ఇంకో రకంగా ఉంటారు. కొన్నిసార్లు అభ్యర్థులు గెలుస్తారు. మనకేంటంటే మన మిత్రులు, మన వెల్విషర్స్ బాగుండాలి. అలాంటి వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు ఉండాలి, వాళ్ళు గెలిపించాలి. ఎందుకంటే ఇలాంటి మనిషి మనకేంటంటే ఇప్పుడు కాదు, ఆయన అంటే ఆయన ఇంటికి నాకు తెలుసు, ఎవరైనా సరే పేదవాళ్ళు వచ్చినా సరే ఎవరు వచ్చినా సరే అర్ధరాత్రి వచ్చి తలుపు కొట్టి లేదా ఫోన్ చేసినా ఆయన లేచి రెస్పాన్స్ ఇచ్చింది ఇప్పుడు కాదు, నాకు అప్పటి నుంచి నాకు తెలుసు. ఇలాంటి వాళ్ళు కావాలి. ప్రజలకు నేను చెప్పేది ఒకటే, ఎవరైతే మీకు సాయం చేశారో వాళ్ళు మర్చిపోవద్దు. మళ్ళీ మళ్ళీ అలాంటి మనుషులు మీకు దొరకరు. చెప్తారు మీటింగ్లో ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్తారు, వాస్తవాలు అవాస్తవాలు మీకు తెలుసుకోండి. గూగుల్ ఉంది, నొక్కండి, వాళ్ళు చెప్పేది నిజమా కాదని మీకు తెలుసుకోండి. ఎవరిని అడగొద్దు. మీకు తెలివితేటలు ఉంది. ఒకప్పుడు ఏంటంటే ఇంత తెలివితేటలు లేదు, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమన్నా ఆయన చెప్పింది నిజమా, ఇది జరుగుతాయని చెప్పేసి మీరు మోసపోయారు. ఈసారి అది అవసరంలా, మీకు తెలుసు.
ఎవరు చేస్తారు ఎవరు చేయరని. బొలిశెట్టి శ్రీనివాస్ లాంటి ఒక మంచి నాయకుడిని మీరు ఎన్నికల్లో మీరు గెలిపిస్తే తప్పకుండా ఆయన పోరాడతాడు. ఒకవేళ గవర్నమెంట్ కూడా చేయలేని పరిస్థితిలో తన జోబు నుంచి సొంతంగా తీసి ఖర్చు పెడతాడు. ఇది నాకు తెలుసు. నాకు ఇలాంటి వాళ్ళు మనకు కావాలి. అంతేగాని గవర్నమెంట్ చేయలేదు, నేను ఎంపీ గారికి చెప్పాను, మంత్రి గారికి చెప్పాను, సీఎం గారికి వెళ్ళి కలవాలి, నో. బొలిశెట్టి శ్రీనివాస్ అలాంటి మనిషి కాదు. ఆయన ఆల్రెడీ ప్రూవ్ చేశారు. పార్టీలో ఆయన అంటే పార్టీ మైనస్ ఉన్నప్పుడు కూడా ఆయన ఏంటంటే ఏ కార్యక్రమాలు అయితే ఆయన అంటే స్టార్ట్ చేశారో వాటి హెల్త్ విషయం, ముఖ్యంగా ఆరోగ్య విషయం, మిగతా విషయాల్లో కూడా ఏంటంటే ఆయన కంటిన్యూ చేశారు. అంతకన్నా మీకు ప్రూఫ్ ఏం కావాలి? లేనప్పుడే అంత చేసిన మనిషి రేపు ఆయన పదవికి వస్తే ఎంత చేస్తారు ఒకసారి ఊహించుకోండి. కాబట్టి ఒక మంచి మిత్రుడుగా, ఒక మంచి అన్నయ్యగా, నేను అన్నయ్య చెప్పొచ్చు, తమ్ముడు చెప్పొచ్చు, <laughs> లేకపోతే వయసును కొంచెం కంట్రోల్ చేసుకోవచ్చు కదా,
తమ్ముడని చెప్పారు. నాకు హిందీ నాకు ఇదివరకు మీరే చెప్పారు, నాకు ఒక సంవత్సరం చిన్నది.
అదే. కాబట్టి ఆయన మీరు గెలపాలి. నాకు చాలా అంటే ఎప్పుడైనా ఎవరైనా tadepalligudem నుంచి అంటే మా కరాటే పోటీలకి అలా వస్తుంటే నేను ఫస్ట్ అడిగేది ఆయన గురించి. బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి రాజకీయం ఇదేం ఏం చేస్తారు ఎప్పుడు అడుగుతున్నాను. నిజమైన వెల్విషర్. ఇప్పుడు నాకు ఇంత చెప్పడంతో ఆయన దగ్గర నేనేం ఆశించట్లేదు, నాకేం వద్దు. ఇలాంటి మనుషులు ఉండాలి సమాజంలో, ఇలాంటి మనుషుల్లో ఉండాలి. ఒక్కొక్క పార్టీ ఇలాంటి మనుషులు కనీసం 100 మందిలో 50 మంది ఇలాంటి మనుషులు ఉండాలి. అప్పుడే ఆ పార్టీ ముందుకెళ్తుంది, ఆ పార్టీ నాయకుడు కూడా ఏంటంటే నిలబడతారు. కాబట్టి ఈ ఎన్నికలు వచ్చేటప్పటికి నేను చేతులెత్తి నమస్కారం పెట్టి నేను అడిగేది ఒకటి, మీరందరూ బాగుండాలి. ఎందుకు బాగుండాలి? మీరందరూ నా అభిమానులు, కనీసం 50% నా అభిమానులు. సో మీకు నేనేం చేయలేకపోయినా కనీసం బొలిశెట్టి శ్రీనివాస్ గారి ద్వారా ఏదో నేను చేయవచ్చు, నేను బాగుండే. ఇలాంటి మంచి వ్యక్తులు అంటే ఇలాంటి మంచి వ్యక్తులు ఉండాలండి. ఉంటేనే రాష్ట్రం మంచి మార్పు వస్తుంది, రాష్ట్రంలో మంచి చేంజ్ వస్తుంది, దేశం బాగుపడుతుంది, అన్ని విషయంలో బాగుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఈ పల్లెటూరులో ఉంటున్న, అంటే పల్లెటూరు అంటే ఇలాంటి ఏరియాలో ఉంటున్న వ్యక్తి కాబట్టి వ్యవసాయం గురించి, రైతుల గురించి ఇది చాలా బర్నింగ్ టాపిక్. ఇది దీని గురించి బాగా తెలుసుకుంటున్నారు వాళ్ళు. సిటీ ఉన్న వాళ్ళకి పెద్ద ఈ పల్లెటూరు వాతావరణం గురించి, రైతుల గురించి పెద్దగా పట్టించుకోరు. హ్యాపీగా ఫుడ్ వస్తుంది, మన మార్కెట్ డిపార్ట్మెంటల్ స్టోర్లో రీటైల్లో అన్ని వస్తున్నాయి, కొంటున్నారు, తింటున్నారు. కానీ దాన్ని తీసుకొచ్చి అక్కడ ఇవ్వడానికి ఒక వ్యవసాయంలో ఒక రైతు ఎంత కష్టపడుతున్నాడు, అది ప్యాకెట్లో అందంగా వస్తుంది, కానీ దానికి ముందు ఆయన పడే తంటాలు ఏమిటి ఎవరికి తెలియదు, ఇలాంటి వాళ్ళకి తెలుసు. సో ఇలాంటి వాళ్ళే వాళ్ళ గురించి ఆలోచిస్తారు. సో నాకు ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పేది అంటే రాజకీయాల్లో నేను అనాలిసిస్లో ఏంటంటే రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. రైతుల గురించి ఆలోచించే వాళ్ళు ఇలాంటి వాళ్ళే, వీళ్ళే రైతులను కాపాడుతారు. కాబట్టి రైతులు బాగున్నారంటే మనం అందరూ బాగుంటాం. అక్కడి నుంచి ఇంకా చాలా ఉన్నాయి, మెడికేషన్ ఉంది, ఎడ్యుకేషన్ ఉంది, డెడికేషన్ ఉంది, చాలా ఉంది. అవన్నీ వన్ బై వన్ వెళ్ళొచ్చు. ముందు బతకడానికి మనకి ఫుడ్ కావాలి, ఆ విషయంలో ఆయన చూసుకుంటారు. అలాగే అమూల్యమైన ఓటుని బొలిశెట్టి శ్రీనివాస్ గారికి మీరు వేసి ఆయన్ని గెలిపించి ఆయన ఉన్నత స్థాయిలో చూడాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుడిని నేను కోరుకుంటే ఇలాంటి మంచి వ్యక్తులు ఉండాలి. యాజ్ వెల్ విషర్గా.
యాజ్ అ ఫ్రెండ్గా, యాజ్ అ బ్రదర్గా ఆయన బాగుండాలి, ఆయన ఫ్యామిలీ బాగుండాలి. సో ఈరోజు మేమంతా హ్యాపీగా ఈరోజు కలుసుకున్నాం. అండ్ మాకు కూడా ఏంటంటే లైఫ్లో కొందరిని కలుపుతారు. మా లెఫ్ట్లో బాచి ఉన్నారు, ఇది ముస్లిం. సో నాకు ఆయన అభిమానం ఎప్పటి నుంచో ఉంది. అలాగే ఇప్పుడు శ్రీను, అంటే చాలా మంది ఉన్నారు. కానీ నాకు అందరూ ఏంటంటే దేవుడు మంచి మనుషులు ఇచ్చారు, మంచి ఇట్లాంటి వాళ్ళని నాకు కల్పించారు. నాకు చాలు, నాకు లక్ష కోటి మంది లేకపోతే ఇలాంటి 100 మంది ఉంటే నాకు చాలు లైఫ్లో. అలాంటి వాళ్ళు నాకు దేవుడు ఇచ్చినందుకు వాళ్ళు కూడా ధన్యవాదాలు చెప్తూ మీరందరూ కలిసినందుకు thank you, all the best, good luck అండి.